జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైనటువంటి సంఘటన. విహారయాత్రలకు వెళ్ళేటటువంటి ప్రదేశం పహల్గామా కాశ్మీర్లో జరుగుతున్నటువంటి ప్రదేశం. అలాంటి విహారం కోసం వెళ్ళినటువంటి విహారయాత్రికులు వాళ్ళు వాళ్ళకున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఎంతగానో ఆహ్లాదకరంగా ఉందని ఊహించి తలంచి అక్కడ ఆనందంలో ఉండేటటువంటి భారతీయులను ఈరోజు ఒక అబద్ధపు టెర్రర్ అటాక్ అని క్రియేట్ చేసి దాదాపు ఇరవై రెండు మంది పైబడినటువంటి వ్యక్తుల్ని బలికొన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీంట్లో హైదరాబాద్కు సంబంధించినటువంటి ఒక నూతనమైనటువంటి జంట, ఆ జంటను కూడా ఈరోజు చాలా దుఃఖ పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితులు చూసాం. ఈరోజు ఇలాంటి సంఘటనలు పునరుద్ధరణ కానీయకుండా మేము దీనిని ఈ యొక్క ఈ యొక్క పరిస్థితిని దీనిని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఖండిస్తూ ఈ యొక్క చర్యలను పునరుద్ధరణ కానీయకుండా ఎవరైతే దీనికి పాల్పడ్డారో వాళ్ళని తక్షణమే శిక్షించి, అదేవిధంగా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తక్షణమే సహాయం చేయాలని కోరుకుంటూ వాళ్ళ యొక్క దేహాలను వాళ్ళ యొక్క కుటుంబాలకి చేర్చాలని, ఈ యొక్క దుఃఖ సందర్భంలో ప్రభుత్వం వాళ్ళకి అండదండగా ఉండాలని వారికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియపరుచుకుంటున్నాం. పహల్గామా ఇన్సిడెంట్ను శిక్షించాలి, ద్రోహులను వెంటనే శిక్షించాలి, ద్రోహులను వెంటనే శిక్షించాలి, ద్రోహులను వెంటనే తక్షణమే సహాయ నిధి విడుదల చేయాలి, తక్షణమే సహాయ నిధి విడుదల చేయాలి. పహల్గామా ఇన్సిడెంట్ను శిక్షించాలి.